BRS రజతోత్సవ సభకు సర్వం సిద్ధమైంది. ఇవాళ హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో జరగనున్న ఈ సభకు అన్ని ఏర్పాట్లు చేశారు. సుమారు పదకొండు వందల యాభై తొమ్మిది ఎకరాల్లో సభ నిర్వహిస్తూ ఉండగా నూట యాభై తొమ్మిది ఎకరాల భూమిని సభాస్థలానికి కేటాయించారు. మిగిలిన వెయ్యి ఎకరాలను ఐదు జోన్లుగా విభజించి వాహనాల పార్కింగ్కు కేటాయించారు. ప్రధానంగా మాజీ సీఎం కేసీఆర్ ప్రసంగాన్ని అందరూ వీక్షించేలా బాహుబలి వేదికను ఏర్పాటు చేశారు. హన్మకొండ నుంచి కరీంనగర్ రహదారిలో సభ జరుగుతూ ఉండడంతో మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు కరీంనగర్, సిద్దిపేట, నిజామాబాద్ వెళ్లే వాహనాలను దారి మళ్లించనున్నారు. BRS రజతోత్సవ సభకు సంబంధించి మరిన్ని విశేషాలు చూద్దాం. ఇక ఇదే సభకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్
చెప్పండి అక్రమ్.
శ్రీనివాస్ చెప్పండి, ఎల్కతుర్తిలో BRS రజతోత్సవ సభ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
భారత రాష్ట్ర సమితి పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందున ఈరోజు హనుమకొండ జిల్లాలోని ఎల్కతుర్తిలో రజతోత్సవ సభని ఏర్పాటు చేశారు. ఈ రోజు సాయంత్రం సభ ప్రారంభం కానుంది. ముఖ్యంగా ఈ సభకి ముఖ్య అతిథిగా రా మన కె చంద్రశేఖరరావు గారు హాజరు కానున్నారు. భారీ ఏర్పాట్లు చేశారు. పదకొండు వందల యాభై తొమ్మిది ఎకరాల్లో ఈ సభా స్థలాన్ని ఏర్పాటు చేయగా దాదాపు నూట యాభై తొమ్మిది ఎకరాల్లో సభా వేదికను తయారు చేశారు. ఆ వేదికపై సుమారు ఐదు వందల మంది నాయకులు, ప్రజాప్రతినిధులు కూర్చునే విధంగా సిద్ధం చేశారు ఈ సభా వేదికని. ఆ తర్వాత ప్రధానంగా ఐదు జోన్ల ద్వారా పార్కింగ్ ప్రదేశాలను ఏర్పాటు చేయడంతో పాటు ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రెండు వందల మంది వాలంటీర్లను ఏర్పాటు చేశారు. ఎందుకంటే కార్యకర్తలకి ఏ అవసరానికి ఏది వచ్చినా కూడా. అలాగే ప్రతి పార్కింగ్ ప్లేస్ లో కూడా వైద్య కేంద్రాలని, ప్రాథమిక వైద్య కేంద్రాలని కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే వేసవి ఉన్నందున సాయంత్రం వేసవి వేడిని తట్టుకునే విధంగా కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ఈవినింగ్ అంటే దీనికి సంబంధించి కూడా గత వారం రోజులుగా ప్రతిరోజు భారాసకు సంబంధించిన నాయకులు, మాజీ మంత్రులు సభ సక్సెస్ చేయడానికి ప్రతిరోజు సభా ప్రాంగణానికి రావడం, ఏర్పాట్లు కూడా పరిశీలించడం జరుగుతుంది.
శ్రీనివాస్, సభ ఎన్ని గంటలకు ప్రారంభమయ్యే అవకాశాలున్నాయి?
సభ సాయంత్రం ఐదు తర్వాత అంటే ఐదు గంటల తర్వాత సభ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఈ సభకి ఐదు గంటల తర్వాత నేరుగా చంద్రశేఖరరావు గారితో పాటు ప్రజాప్రతినిధులు, మాజీ మంత్రులు కూడా సభా వేదికకు రానున్నారు.
శ్రీనివాస్, అలాగే కేసీఆర్ స్పీచ్ పైనే అందరి దృష్టి ఉన్న నేపథ్యంలో ఆయన ఏ అంశాలను ప్రధానంగా ప్రస్తావించే అవకాశాలున్నాయి?
ఇప్పటికీ కేసీఆర్ ఈ సభ ద్వారా ప్రజల్ని ఉద్దేశించి ఏం మాట్లాడతారనే ఉత్కంఠత ప్రజల్లో, నాయకుల్లో ఉంది, ప్రజల్లో కూడా ఉంది. అయితే ప్రధానంగా మనం అంచనా వేసినట్టయితే ఈరోజు కె చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాక పూర్వం ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ పరిస్థితి ఏంటి, తెలంగాణ వచ్చిన తర్వాత గత పదేళ్లలో జరిగిన అభివృద్ధి ఏంటి, ఈ సంవత్సరంన్నరలో జరిగిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన వైఫల్యాలను ఎత్తి చూపే విధంగా ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడే అవకాశం ఉంది. ప్రధానంగా రేపు జరిగే ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్ సంబంధించి ఎన్నికలు ఏవైతే జరుగుతున్నాయో వాటికి సంబంధించి ఈ ఏదైతే కార్యకర్తల్ని కార్యోన్ముఖులు చేసే విధంగా ఈ తన ప్రసంగం ఉండబోతుందని అంచనా వేయడం జరుగుతుంది.
రైట్, ధన్యవాదాలు శ్రీనివాస్.